hmtv కథనానికి ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి స్పందించారు. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం కొల్లూరులో అనేక మంది విష జ్వరాలతో మంచం పట్టారు. ఎస్సీ కాలనీలో గత ఇరవై రోజులుగా ఇంటికి ఒకరు ఇద్దరు చొప్పున విష జ్వరాల బారిన పడ్డారు. చెన్నూరు ఆసుపత్రి, మంచిర్యాల జిల్లా ఆసుపత్రికి వెళ్లేందుకు ఇబ్బందులు ఎదుర్కోవడంతో తమ గ్రామంలోనే వైద్య శిబిరం ఏర్పాటు చేయాలని కోరారు. దీనిపై hmtv కథనాన్ని ప్రసారం చేసింది. ఈ కథనాలకు స్పందించిన ఎమ్మెల్యే వీడియో మెసేజ్ రిలీజ్ చేశారు. వెంటనే కొల్లూరులో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ వైద్యాధికారులకు ఆదేశాలిచ్చారు. కొల్లూరు ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలన్నారు ఎమ్మెల్యే వివేక్.
కొల్లూరు గ్రామం కోటపల్లి మండలంలో viral fevers చాలా ఉన్నాయి. కలెక్టర్ గారితో మాట్లాడినాను. ఇమీడియట్లీ ఒక హెల్త్ క్యాంప్ పెట్టి అక్కడ ప్రజలకు ట్రీట్మెంట్ తొందరగా ఇప్పించాలని చెప్పి కోరడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్లీ డిహెచ్ఎంఓ గారికి చెప్తున్నారు. ఈరోజు క్యాంప్ పెట్టి మన కొల్లూరు ప్రజలకు viral fevers తగ్గేలాగా ట్రీట్మెంట్ ఇస్తారని చెప్పి చెన్నూరు ప్రజలకు చెప్పడం జరుగుతుంది.